ఆ తాత,
అరవకు, కదిలితే సూదిరిగిపోద్ది.
అబ్బా, ఛే, ఇది నా పెళ్ళాం కన్నా పెద్ద రాక్షసులా ఉంది.
ఆడది రాక్షసి కాదురా, దేవత.
ఎవడా కోత కూసింది? బాబాయ్, నువ్వా? నువ్వేంటి ఇక్కడ?
చేసిన పాపాలకి వేసిన ఏసాలకి ఫలితం అనుభవిస్తున్నాను రా. అర్థం కావట్లేదా? నేనెరిగిన బాబాయ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావా? కానీ ఇది నిజంరా. తాగుడు ఎక్కువై లివర్ పాడై నేను రోడ్డున పడితే అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోతే మా ఆవిడ నన్ను ఆసుపత్రిలో చేర్పించిందిరా.
మీ ఆవిడ చింతామణి నీకు భార్య?
నా భార్యే కాదురా, ఆవిడ నా ప్రాణాలు కాపాడిన దేవతరా.
ఊరుకోవయ్యా, అసలే నీ కొంటో బాలేదు, పైగా డాక్టర్లు కూడా ఎక్కువ మాట్లాడొద్దు అన్నారు.
మాట్లాడి ఇప్పుడు కూడా నిజం మాట్లాడకపోతే ఇవాళ దేవుడు మంచాన పడేశాడు, రేపు మాట కూడా పడేస్తాడేమో.
ఊరుకోవయ్యా.
ఒరే సుందరం, అయ్యి కావాలి ఈ కావాలి ఉన్నాడో లేడో తెలియని దేవుడికి కోటి దండాలు ఎట్టుకుంటావురా. అలాంటిది అన్నీ ఇస్తూ మనల్ని కంటికి రెప్పలా కాపాడే ఈ దేవతలను మాత్రం గుర్తించలేని మూర్ఖులు రా మనం. ఒరే అబ్బాయి, మీ తాత తర్వాత తాత అంతటి వాడిని అన్నావు, మీ తాతను నాలో చూసుకుంటున్నానన్నావు, కానీ ఈ బాబాయ్ మనిషి కాడురా, పశువురా.
ఇదిగో ఆపుతావా?
తాగొద్దయ్యా అని బ్రతిమిలాడింది. చెస్, ఆడది నాకు చెప్పడం ఏంటని అహంకారంతో చీ అన్నాను, చేదరించుకున్నాను, ఇంటి నుంచి గెంటేశాను రా. అప్పుడైనా ఈ పిచ్చిది తన సుఖం కోసం తన దారి తను చూసుకోవచ్చు కదరా. కానీ ఏం లేదు, నాకెదురుగా హోటల్ పెట్టింది. నన్ను సాధించడానికే ఈ పోటీ హోటల్ పెట్టింది అనుకున్నాను. కానీ ఈ తాగుబోతు మొగుడు ఏమైపోతాడో అని కాచు కూర్చున్న దేవతరా ఇది. దీని కాళ్ళు పట్టుకున్న రుణం తీర్చుకోలేనురా.
ఏందయ్యా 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 ఇది? చూడు బాబు, బాబు, ఇంతకాలం వాడు నన్ను తాగి నన్ను ఏడిపించాడు, ఇప్పుడు ఏడ్చి నన్ను ఏడిపిస్తున్నాడు. వాడిని ఏడవద్దని చెప్పయ్యా, వాడు ఏడిస్తే నేను చూడలేనయ్యా, నేను చూడలేను.
ఒరే సుందరం, మా జీవితాలు మీకు పాఠాలు కావాలరా. అందుకే చెప్తున్నాను, మగాళ్ళలో మగాడిననే పొగరే ఉంటుంది, కానీ ఆడదానిలో అందం, ఆకర్షణ, అణుకువ, ఆత్మీయత కలిగిన అమ్ముంటదిరా. నువ్వు దాన్ని పల్లకి ఎక్కించి తిప్పక్కర్లేదురా. అది కష్టపడ్డప్పుడు దాని నుదుటి నుంచి వచ్చే చెమటని నీ చేతులతో తుడిస్తే నా మొగుడు దేవుడు అని పొంగిపోయే వెర్రిబాగులదిరా ఈ ఆడది.
ఇదిగో ఇక్కడ చింతామణి ఎవరండి?
నేనే
ఆయనకేవో టెస్టులు చేయాలంట, డాక్టర్ గారు తీసుకురమ్మంటున్నారు.
వద్దమ్మా.
ఇదిగో క్యారేజ్, మీ ఆవిడనుకుంటా తెచ్చిచ్చి వెళ్ళిపోయింది. చూడ్డానికి చదువుకున్న అమ్మాయిలా ఉన్నా వట్టి వెర్రి బగులదనుకుంటా. మా ఆయన నేను పెడతా తిండు, ఎలాగోలా నువ్వే తినిపించు అంది. ఇటు తిరుగు, నీ ఒంటికి కారం మంచిది కాదని కూరలో కారం తక్కువ వేసిందంట. కోపం మీద వేయలేదనుకుంటావేమో అని చెప్పమంది. ఆడది కదా, కంటికి రెప్పలా చూసుకోవాలని తను అనుకుంటుంది. మగాడివి కదా, కంట్లో నలుసని నువ్వనుకుంటున్నావు. మరి మీ ఇద్దరికి ఎలా కుదిరిందో నాకు అర్థం కావడం లేదు.
కంగారులో మందులన్నీ మర్చిపోయాను. ఏంది బాబు ఇంకా బోన్సేలేదా? నేను పెట్టనా? తల్లి లాంటిదన్నయ్యా, తప్పేం లేదు. చూడయ్యా, నేను నీ అంత చదువుకోలేదు, కానీ జీవితాన్ని చదువుకున్న అనుభవంతో ఒక్క మాట చెప్పనా? మగాడికి ప్రపంచమంతా సంసారమేనయ్యా, కానీ ఆడదానికి సంసారమే ప్రపంచం. అర్థం చేసుకోవయ్యా. మనం ప్రేమించిన వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం చాలా అదృష్టం. పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా అమ్మాయిని ఇంటికి తెచ్చుకో.
అమ్మా!
ఏందయ్యా ఇది? చచా ఊరుకో. పిచ్చి పిల్లాడా. ఆడక్కడ ఏం కంగారు పడుతున్నాడో ఏంటో, వెళ్ళి చూసొత్తాను.
అమ్మా, అసలు నా జీవితంలోకి ఎందుకు వచ్చావే? నన్ను ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు?
నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడ్డా మగాడివి నువ్వే కనుక.
సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెదకినా లేదు కదా.
దూరం దూరం
దొంగ.
ఏట్రా ఇటు కత్తి కొనుక్కొస్తానని చెప్పి ఇంతవరకు రాలేదు.
లాలో ఈ పాయింట్లన్నీ ఉండవు. ఆ రౌడీయో దొంగ ఎవడికి తెలుసు?
ఏట్రా ఏటైంది ఏటి అలా నడుస్తున్నావు?
ఏట్నేదో అలవాట్లేదు కదా, కత్తి బోట్లో ఎట్టేసరికి కోసుపోనాది.
ఓహో రెర్రోడా, అంగుళం తేడా వచ్చిందనుకో మొత్తం జీవితమే మారిపోయేది.
అమ్మా
సుందరం, సుందరం, ఎవరో లేడీస్ వచ్చి వెళ్ళారు, నీకు లెటర్ ఏమన్నారు. వస్తాను.
ప్రియమైన శ్రీవారికి.
ప్రియమైన శ్రీవారికి, ఇలా మిమ్మల్ని పిలిచే అర్హత ఉందో లేదో నాకు తెలీదు. కానీ మీపై ఉన్న ప్రేమను చంపుకోలేక ఈ ఉత్తరాన్ని రాస్తున్నాను. మీ మాట ప్రకారం ఇంట్లోంచి వెళ్ళిపోదామని బయలుదేరాను. రోడ్డు మీద స్పృహ లేకుండా పడున్న మిమ్మల్ని చూసి హాస్పిటల్లో చేర్చాను. ఇప్పుడు మీరు కోలుకున్నారన్న విషయం తెలిసింది. అందుకే మీ కోరిక మేరకి ఈరోజు సాయంకాలం 5 గంటలకి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను. ఎప్పట్లాగే మీ రూమ్లో మీ స్నేహితులతో ఆనందంగా ఉండొచ్చు. ఇట్లు మీ ఉత్త సులోచన.
ఆడ హాస్పిటల్ నుండి బయలుదేరాడని ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఓహో,
ఆడిటే వస్తాడు.
ఆడు రాగానే ఇదిగో ఈ గోను ఆడి నెత్తి మీద వేసి గట్టి కట్టేసి చిన్నగా ఆడిని గుడి దగ్గర తీసుకొచ్చాయి.
నోర్మయ్, ఆయన్ని గుడి దగ్గర తీసుకురావాలి. అది చెప్పు, ఎలా తీసుకురావాలో నేను చూసుకుంటాను.
సుందరం, సుందరం, నువ్వు అంటే జీవితాంతం ఈ పువ్వులు గాజులు ఉంచుకుంటాను, లేకపోతే వీటితో నాకు అవసరమే లేదు. ఏమంటావు సుందరం?
ఆ పూలిటి
నిజంగానా?
పూలిచ్చినందుకు thanks. గాజుల సంగతి నువ్వే తెలుసుకో.
సుందరం!
అయ్యా, ఇలాంటి పెళ్ళిళ్ళు ఎప్పుడు నేను చేయించలేదండి అయ్యా, నన్ను వదిలేయండి అయ్యా, నేను వెళ్ళిపోతానయ్యా.
నోర్మయ్, పెళ్లి చేసావా సరే సరే, లేదంటే నీ పెళ్లి చేసేస్తాను.
అట్లా బాబు నువ్వు ఒకటివి.
హడావిడిగా వచ్చేస్తున్నావు సుందరమా, సరదాగా 50 కొడతావేంటి?
ప్రస్తుతానికి దించు, బ్యాలెన్స్ వచ్చాకిస్తా.
అమ్మా, నన్నే కొడతావురా?
ఎంత అడావిడిగా వస్తున్నాడంటే ఈడే మన క్యాండిడేట్ అయ్యి ఉంటాడు. మనం రెడీ అయిపోవాలి.
నన్ను కొట్టేంత మొగాడు అయినవరా? నీ
ఆగా
ఎవడరా నువ్వు?
అత్తెలు రౌడీనే.
నువ్వు రౌడీవా? తులం కనలేదు, నువ్వు రౌడీ ఏంట్రా?
నోర్మే,
ఫోటోలోని పిలిచి ముడికి 3 ఫోటోలు చొప్పున వరాసుగా ఫోటోలు తీయించు. ఆ లాయర్ని పిలిచి రిజిస్ట్రేషన్ ఏర్పాట్లు చూడమని చెప్పు. వెళ్ళు.
ఎంత బరువు ఉంటావు అనుకునేది రే.
అదిగో అత్తిలికొండ వచ్చేస్తున్నాడు.
అబ్బా
ఏట్రా అత్తిలికొండ మోసుకురారంటే ఈడ్చుకొచ్చావేటి? ఏటి అల్లుడంటే మర్యాద లేదేటి నీకు?
నోర్మే, ఓ పాలి గుడి అన్నావు, ఇంకో పాలి పాతబడి బంగ్లా అన్నావు, ఇప్పుడు తోటలో తీసుకురామన్నావు. ఇదిగా ఇది గీతలా ఉన్నాడు. మన కాంట్రాక్టర్ లేదు కానీ కసక్కని పొడి చంపేద్దాం అనుకున్నాను. ఈ నవ్వుతాడేటి?
ఇలాంటి దొంగ పెళ్లిళ్ళు చేసినప్పుడు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉంటాయరా, నువ్వేం కోపగించుకోకు. ఎల్లు బేగెళ్ళి అమ్మాయిని రెడీ చేసి తీసుకొచ్చాయి.
సర్నే.
ఏట్రా అల్లుడు, గోనుమూట్లో గాలి ఆడుతుందా? నా కూతుర్ని పెళ్లి చేసుకోరని చిలకి చెప్పినట్టు చెప్పాను, నువ్వు వినలేదు. అయినా ఇప్పటికైనా మించిపోయింది లేదు, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా?
నీకుంటే 20 ఎకరాల పొలం నాకు రాసేస్తావా? కావాలంటే 20 ఎకరాల్లో ఒక ఎకరం నీ మొదటి భార్యకి రాసేద్దాం. ఏంటి 2 ఎకరాలు రాద్దాం అంటావా? అలా కానీ నానాయనే చెప్పినట్టు ఎన్నుకుంటున్నారు నువ్వు. ఎవడ్రా నువ్వు?
నమస్కారం మామగారు. అచ్చింతలేదు.
అక్షింతలేడు ఏంటి? ఎవడు నువ్వు? ఈ మూటలోకి ఎలాగొచ్చావు?
మన పేరు పోస్ట్ అక్కిరాజు. ప్రతివాడు పోస్ట్ చేయమనేవాడు తప్ప పెళ్లి చేస్తానన్న ఎదవ ఇంతవరకు కనపడలేదు. తమరే అచ్చింతలేదు.
అమ్మమ్మ, నేను నీకు అక్షింతలేడు ఏంట్రా? అసలు ఇంతకీ ఎవరు నువ్వు? రే గోండా, పెద్ద అత్తుల నుంచి వచ్చానంటావు, ఎవడ్రా ఈడు?
అన్ని అల్లుడా.
ఈ నాలుడేటి? ఒకటి తెమ్మంటే ఇంకోటి తెచ్చేసావు.
అది సరే కానీ కొంప మునిగిపోన్నదే.
ఏటైంది?
మీ అమ్మాయి గారు స్లిప్ అయిపోయినారు.
కింద పడిందా? దెబ్బలో ఉన్న తగిలేటి?
అది ఇప్పుడు తెలీదు, 9 నెలలు అయిన తర్వాత తెలుస్తుంది.
9 నెలలైన తర్వాత తెలియడం ఏట్రా?
మీ అమ్మాయి గారు ఆ బోడిగుండ్లతో స్లిప్ అయిపోయినారు, మీకు స్లిప్ ఇమ్మన్నారు.
ఏది?
అక్కడ కూర్చున్నావేంటి? అక్కడ పెళ్లి కొడుకు కూర్చోవాలి.
మనమే చూడలా, బస్తాలు మర్యాద కట్టుకొచ్చారు. పొట్టెట్టుకో.
అవునా? అయితే పట్టు.
నాన్న, బావే నా మొగుడన్నావు.
అమ్మా
బావకి పెళ్ళైపోయింది, నాకు వయసు అయిపోయింది, నీ మాట మీద నమ్మకం పోయింది.
అవును అంతే కదా, మంచి పని.
అందుకే లాయర్తో జెండా ఎత్తేస్తున్నాను. తిరుపతిలో పెళ్లి, ఊటీలో శోభనం, 9 నెలల తర్వాత రాజోలు ధర్మాసుపత్రిలో డెలివరీ.
ఓహో అలాగే వద్దు.
మీరు టచ్లోకి వచ్చే ప్రయత్నం చేయొద్దు. ఖర్చులకు అవసరమైతే అల్లుడు గారే నీకు నోటీస్ పంపిస్తారు.
లాయర్ కదా.
ఇట్లు Ramana, daughter of Govardhan Lingarao, old SSLC bracket లో ఫెయిల్డ్.
<laughs>
అది వెళ్ళిపోతే నువ్వేట్రా చేస్తున్నావు?
ఏమ్మా, వెళ్ళడానికి నిర్ణయించుకున్నావా?
సులోచన, నా మాట వినమ్మా. ఏదో నా కాపురం కూలిపోతుందన్న బాధలో నిన్నన్ని మాటలన్నాను, అంతేకాని.
పాపం సుందరం కావాలని చేసిన తప్పు కాదమ్మా. అన్నీ తెలుసు అనుకునే వెర్రిబాగులు వాడు. నా మాట వినమ్మా.
అవునమ్మా.
ఏమయ్యా, మా ఇంటి ముందు కోతులాడుతున్నాయా? వీళ్ళలో గొడవలు ఏమంటావా? ప్రతి వాడికి సుందరం కూడా కావాలి. తప్పుకోండి, ఏదో గోల. మామగారు కొంచెం జరగండి. ఆంటీ కాస్త సైడ్ ఇద్దరు. మీరు కూడా ఏంటండి యంగ్స్టర్స్ ఎంకరేజ్ చేయకుండా తప్పుకోండి. ఈ సంగతి ఏంటి? వెళ్ళిపోతా, వెనక్కి తిరుగు తిరుగు.
మగోడు అయిపోయాడు అమ్మాయి.
ఏమైనా సుందరానికి తొందర ఎక్కువే. ఏంటి
సుందరం కూడా తీసుకెళ్ళాడే.
మీ ఇష్టం.
మీరేంటి ఎవరికి లైన్ వేస్తున్నారు?
పోయాడు అనుకున్నాను, ఇదటి నీరు గారిపోయాడటి.
సుందరంతో పెట్టుకుంటే అంతే మరి. ఏంటి పిలిచావా?
పోండి.
అది సంగతి. ఎరా బ్యాలెన్స్ ఇచ్చేయమంటావా?